మొన్న తీసిన కుండ చికెన్కి అయితే మంచి రెస్పాన్స్ ఇచ్చిర్రు. సో అట్లనే నెక్స్ట్ ఏం వీడియో కావాలనో ప్రతి వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కింద కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో ఎట్లున్నదో కూడా అది కూడా కామెంట్ చేయండి.
అరే
ప్లీజ్ ప్లీజ్
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
ఒక పది నిమిషాలు.
ఆగా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మనం మేకపాలతో అయితే బెల్లం చాయ్ తయారు చేసుకుందాం. ప్రజెంట్ మా సాయ చేసి అయితే పాలు పిండుతాడు. ప్రజెంట్ ఆ మేకకైతే పాలు తక్కువ వెళ్ళినాయి. ఇంకొక మేక అయితే మనం పాలు పిండుదాం.
ఆయన ఎన్ని గోముతాలు రాకి
అరే గెదమకులు రా, గెదముతాయి దూరం పోతున్నాయి. దీనికి వెళ్తే రా. ఇది ఇంకొక మేకదా పాలు. ఈ మేకలు అయితే దొరుకుతలేవు. ఇక లాస్ట్ ఒకటి అయితే దొరికింది. ఇక
మన మేకపాలతో బెల్లం చాయ్ పెట్టుకోవడానికి గంజు పెట్టుకుందాం.
నెక్స్ట్ పాలు పోసుకుందాం.
చాయ్ పత్తి వేసుకున్నాం దోస్తులు.
గిరిజుడు. నెక్స్ట్ మనం ఫ్లేవర్ కోసం అయితే ఇలా చేసుకుందాం.
బెల్లం వేసుకుందాం.
ప్రజెంట్ అయితే మనం అయితే అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే అలా వేసుకున్నాము. ఇప్పుడైతే మనం దీన్ని కొంచెం కలుపుకోవాలి. మనం సాయి చూడు, సాయి కలుపుతాడు. ఒక పది నిమిషాలలో మనకైతే మేకపాల బెల్లం చాయ్ అయితే రెడీ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేద్దాం.
మన మేకపాల బెల్లం చాయ్ అయితే రెడీ అయిపోయింది. మనం దించుకొని పోసుకుందాం.
వా, ఇది వేరే ఉన్నది ఇక గ్లాసులే. మనకైతే ఇప్పుడు మేకపాల బెల్లం చాయ్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు అవి గ్లాసులలో పోసుకొని తాగేసుకుందాం.
ఇప్పుడైతే మన బెల్లం చాయ్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చేద్దాం ఎట్లుందో చూసి.
వేరే లెవెల్.
మొత్తం హైలైట్ ఉన్నాయా, వేరే ఉన్నాయి మొత్తం. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చాలా కష్టపడి అయితే వీడియోలు చేస్తాను. కంపల్సరీ వాటికి లైకో షేరో కామెంటో ఏదో ఒకటి అయితే చేయండి.